ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 12వ తేదీ అనగా మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి సప్తమి, ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 5:45 నుండి ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:55 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం అష్టమి, ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:55 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 9:31 వరకు. నక్షత్రం స్వాతి, ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 5:49 నుండి ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8:33 వరకు. తదుపరి నక్షత్రం విశాఖ, ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8:33 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 10:44 వరకు. కరణం పణజి, ఆగస్టు 11వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 6:54 నుండి ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:55 వరకు. భద్ర, ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:55 నుండి అదే రోజు రాత్రి 8:48 వరకు. భవ, ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 8:48 నుండి ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 9:31 వరకు. రాహుకాలం ఉదయం 7:37 నుండి 9:11 వరకు. యమగంటకాలం ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:21 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 1:55 నుండి 3:30 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుండి 1:36 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:17 నుండి సాయంత్రం 4:08 వరకు. వర్జ్యము మధ్యాహ్నం 2:40 నుండి సాయంత్రం 4:25 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. అమృతకాలము అర్ధరాత్రి 1:08 నుండి 2:53 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:26 నుండి 5:14 వరకు. సూర్యోదయం ఉదయం 6:02, సూర్యాస్తమయం సాయంత్రం 6:39. చంద్రోదయం ఆగస్టు 12వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 12:07, చంద్రాస్తమయము అదే రోజు రాత్రి 11:34. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున 4:15 వరకు తులారాశి గుండా ప్రయాణించి తదుపరి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా ఈ రాశి వారు తమ పనిని కొనసాగిస్తారు. అదేవిధంగా తమకిష్టమైన పని కొరకు కొంత సమయాన్ని కేటాయించగలుగుతారు. కొన్ని శుభవార్తలను విన్న తర్వాత సంతోషంగా ఉంటారు.
అయితే ఈ రాశివారు ఈరోజు ఎవరితో కూడాను ఎక్కువగా కలిసి ఉండటం మంచిది కాదు. ఎందుకంటే వాదనలు జరిగే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా బంధువులతో సైతం ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది మరియు అనుకోని అవమానాలు సైతం ఎదురవుతాయి. ఏదో ఒక రకంగా గొడవలు జరిగే అవకాశాలు అయితే తప్పకుండా ఈరోజు కనపడుతున్నాయి. కాబట్టి కోపాన్ని, మాటలను అదుపులో ఉంచుకోవాల్సిన సమయం. మీ కుటుంబ సభ్యులు మీ కొరకై చెప్పే కొన్ని విషయాలను గురించి కూడా మీరు చెడుగా భావించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ చుట్టూ నివసించే వారితో కూడా అప్రమత్తంగా ఉండవలసిన సమయం. జీవిత భాగస్వామితో కూడా వాదనలకు దిగకుండా ఉండాలి. లేదంటే ఇది మీ సంబంధంలో చీలికలను పెంచుతుంది. ఈ రాశివారు ఈ రోజు సంతానం విషయంలో కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి పురోగతి ఉంటుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు ఒకరిపై ఒకరికి నమ్మకం అధికంగా ఉంటుంది. ఏదైనా విందు వినోద కార్యక్రమాలలో కూడా పాల్గొనే అవకాశం ఉంది. వాహనం కొనుగోలు చేసుకునేటందుకై ప్రణాళికలను వేసుకుంటారు. అదేవిధంగా వాహనాన్ని నడుపుతున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. కుటుంబ కలహాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వకుండా ఉంటే మంచిది. ఆకస్మిక ధన నష్టం పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం పనికిరావు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వలన ధన నష్టం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం చాలా అవసరం. ఈ రోజు కడుపు నొప్పి మరియు పంటి నొప్పి సమస్యలు ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయ రంగంలో ఉన్న వారికి ఈ రోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా వారి పనితీరు కార్యాలయం నందు ప్రశంసించబడుతుంది. ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వారి నుండి కూడా ఈ రాశి వారికి ఈ రోజు మద్దతు లభిస్తుంది. కుటుంబ జీవితం కాస్త ప్రశాంతంగానే ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ భాగస్వామికి మద్దతునివ్వాలి. అదేవిధంగా వివాహితులు తమ మధ్యన వచ్చే చిన్న చిన్న సమస్యలను చూసి చూడనట్టుగా విడిచిపెట్టేయాలి. పెట్టుబడుల విషయంలో వృషభ రాశి వారు ఈ రోజు జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. రిస్క్ తీసుకోకుండా ఉంటే మంచిది. ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటే మంచిది. ఈ రోజు ఈ రాశి వారికి లాభదాయంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. అనుకోకుండా వినే ఒక శుభవార్త ఇంట ఆనందాన్ని నింపుతుంది. ధన సంపదలు కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఆస్తి విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల యందు అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అదేవిధంగా వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీయాన ప్రయత్నాలు ఈ రాశి వారికి ఈ రోజు సులభమవుతాయి. ఈ రోజు ఈ రాశివారు ఉదారంగా ఉండడాన్ని మానుకోవాలి. అదేవిధంగా తమ స్వభావంలో భావోద్వేగంగా ఉండటాన్ని కూడా ఎదుటివారు బలహీనతగా భావించి దాన్ని ఆసరాగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు తమ పనులన్నింటినీ కూడా క్రమబద్ధంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరిని నమ్మకుండా ఉండటం చాలా మంచిది. తెలివిగల వారితో స్నేహం చేసేటందుకు ఈ రాశివారు ఎక్కువ మక్కువ చూపుతారు. పనులన్నీ కూడా నెమ్మదిగా పూర్తవుతాయని చెప్పవచ్చు. అపరిచితులతో ఎక్కువగా సంభాషించకుండా ఉంటే మంచిది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు వారికి లభించే ఏ చిన్న అవకాశాన్నైనా అంగీకరించటం మంచిది. తీసుకునే ఆహార పానీయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ రాశికి సంబంధించిన మహిళలు కొత్తగా ఏదైనా చేయాలి అనే ఆలోచన చేస్తారు. వ్యాపారస్తులు ఈరోజు తమ వ్యాపార ప్రణాళికలను గురించి ఎవరితోనూ పంచుకోకుండా ఉంటే మంచిది. అనవసరమైన పనులపై అధిక ఖర్చు కారణంగా మనస్సు కాస్త కలత చెందుతుంది. కాబట్టి ఈరోజు మానసిక ప్రశాంతతను కాపాడుకోవటం కూడా చాలా ముఖ్యమని చెప్పవచ్చు. శక్తికి మించిన అప్పులను చేయకుండా ఉంటే మంచిది. వృధా ఖర్చులను నివారించుకోవటం భవిష్యత్తుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకండి. యోగా, ధ్యానం, ప్రాణాయామం లాంటివి దినచర్యలో జత చేర్చుకోవటం చాలా మంచిది. క్రమబద్ధమైన దినచర్య ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా తూర్పు దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వస్తే బయలుదేరే ముందు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. మంగళవారానికి గ్రహాధిపతి కుజుడు మరియు కేతువు. కుజుని యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి కుజుని యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలను దర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించాలి. కేతువు యొక్క అధిష్టాన దైవం శ్రీ విఘ్నేశ్వరుడు మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి కేతువు యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలు వినాయకుని దేవాలయాలను యమగండ కాలంలో దర్శించి గణపతి స్తోత్రాలను పఠించాలి. ఈ రోజు గ్రహబలం కొరకు ఎరుపు, మెరూన్ మరియు గోధుమ రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఈ రోజు అకారణంగా గొడవలు పెరగడంతో పాటు అనుకోని అపాయాలు కూడా జరగవచ్చు. ఈ రోజు కొత్త పనులకు గాని ప్రయాణాలకు గాని అంత అనుకూలం కాదు. తప్పనిసరిగా ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గొడవలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఈ రోజు ఔషధం, లోహాలు, అగ్ని, విద్యుత్, క్రీడా కార్యకలాపాల పనులకు అనుకూలంగా ఉంటుంది. కుజుని యొక్క అనుగ్రహం కొరకు ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని మరియు కేతువు యొక్క అనుగ్రహం కొరకు ఓం కేతవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన రాహుకేతువుల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.